హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel. Friends, ముందు వీడియో అయితే నేను తిరుపతికి వెళ్తున్నామని హైదరాబాద్ నుండి విలేజ్కి వచ్చే వీడియో అయితే షేర్ చేశాను. షార్ట్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మా చిన్నత్తయ్య వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి అత్తయ్య వాళ్ళు, మేము, అలాగే మామయ్య, అన్న, మేమందరం అయితే మొత్తం టోటల్ లెవెన్ మెంబర్స్ అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. తర్వాత మధ్యలో చిన్నత్తయ్య చిన్న కూతురు వాళ్ళ అబ్బాయి కూడా తను యాడ్ అవుతున్నాడు ఖమ్మంలో. సో మేమందరం రెడీ అయ్యి బ్యాగులు అయితే ఎవరెవరికి ఏమేమి కావాలని అన్నీ సర్దుకొని మేమైతే ఇంకా బయలుదేరుతున్నాము. మార్నింగ్ ఇది మేము ఫోర్కి అయితే త్రీకి లేసాము. అంటే మధ్యలో ఒక వన్ అవరే పడుకున్నాము. ఎందుకంటే పులిహోర, చపాతీలు ఇవన్నీ చేసుకున్నాము, అటుకుల ఫ్రై అన్నీ చేసుకున్నాక తర్వాత ఒక్కొక్కరు ఒక ఐటెం చేసుకొని అలాగే కొన్ని మురుకులు కూడా అండి, అప్పాలు కూడా చేశారు. తర్వాత ఏంటంటే ఇంకా బయలుదేరేటప్పుడు ఇలా కొబ్బరికాయ అనేది కొట్టి తర్వాత ఇంకా బయలుదేరుతున్నాము. ముందు మేమైతే తిరుపతి వెళ్ళి తర్వాత అరుణాచలం వెళ్దామనేసి ముందే ప్లాన్ వేసుకున్నాము. సో టైం అయితే ఇప్పుడు ఫోర్ సిక్స్ అయితే అయిందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే మొత్తం చూసేయండి. సో ఈ ట్రిప్ బాగా జరగాలని కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి వీడియోలు అనేది నేను ఏమేమి అక్కడ షూట్ చేశాను, ఏమేమి దర్శనం చేసుకున్నాం అనేది ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను ఇక్కడ నుంచి మొత్తము. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా బస్ వచ్చే టైం అయితే అయిందన్నమాట. సో మేము ఫొటోస్ అలాగే వీడియోస్ తీసుకొని ఇంకా తర్వాత బయలుదేరిపోయాము. సో ఇక్కడ నుంచి మేము వరంగల్కి అయితే బస్సులో వెళ్ళిపోతున్నాము. బస్ తర్వాత ఇంకా ట్రైన్ అన్నమాట. సో ముందైతే బస్ ఎక్కి ఇంకా వెళ్ళిపోతున్నాము.
హ్మ్.
Start.
Good morning.
Good morning. ఎక్కడికి వెళ్తారు?
మేమైతే ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాం వరంగల్ నుండి. ఇప్పుడు ట్రైన్ వస్తుంది.
ట్రైన్ వస్తుంది. ట్రైను థర్టీన్ ఇయర్స్ తర్వాత ట్రైన్ ఎక్కుతున్నావు.
ఆ! <laughs> అసలు ట్రైన్ ఎట్లా ఉంటుందో కూడా మర్చిపోయాం.
మర్చిపోయాను, సౌండ్ ఎట్లా వస్తుంది.
<laughs>
ఓకేనా, వెళ్ళిపోదాం ఇంకా.
బస్సు కూడా చాలా రోజుల తర్వాత ఎక్కాం కదా! అది కూడా ఎన్ని ఇయర్స్? చాలా ఇయర్స్.
ఇయర్స్ నేను ఎక్కిన సిటీలో ఎక్కిన.
నువ్వు ఎక్కుతున్నా ఫ్రీ బస్ ఎఫెక్ట్‌తో ఎక్కుతున్నావు నువ్వు.
ఎంత బాగుంది లైటింగ్స్.
బాగా కట్టారు. ఇప్పుడు అంతకుముందు ఇట్లా లేకుండే.
బాగుంది కదా కోటలాగా.
వరంగల్ కోట.
తీయనా వీడియో? అదే
అది మొత్తం వచ్చింది.
ఫోటో దిగుతారా మేము ముగ్గురు?
ఇదిగోండి, వరంగల్ బస్ స్టేషన్ నుంచి మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. చాలా ఇయర్స్ తర్వాత వచ్చామండి ఇక్కడికి. ఎందుకంటే ఇంకా మేము కారు కొన్న దగ్గర నుంచి ఎక్కువ రావడానికైతే ఇంక ఇక్కడికి రాలేదన్నమాట, తక్కువ. సో ఇక్కడ మొత్తం అయితే ఈ స్టేషన్ అనేది చూసారు, మొత్తం చాలా బాగా చేశారండి, చాలా బాగా అనిపించింది. కాసేపు ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా ట్రైన్ టైంకి అయితే మేము వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చాలాసేపు అయితే స్పెండ్ చేసాము, ఎందుకంటే వన్ అవర్ లేట్ వచ్చిందండి ట్రైన్ అనేది. తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా ఒక రూమ్ చేసుకొని తర్వాత ఇంకా ట్రైన్ ఎక్కి అయితే వెళ్ళిపోయాము.
వరంగల్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నారా? వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా?
సో ఇదండి నెక్స్ట్ వీడియో మళ్ళీ మీకు షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి ప్లీజ్.
ఏమంటారు? నిమ్మకాయలనే అంటారు.